అందరికీ నమస్కారం. Manaku Maname ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకోసం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన పురాణం, చరిత్ర మరియు 2025-26 దర్శన ఏర్పాట్ల పూర్తి వివరాలు సులభంగా అర్థమయ్యేలా అందిస్తున్నాం. వైకుంఠ ద్వార దర్శనం పురాణ నేపథ్యం, చరిత్ర మరియు స్థల పురాణం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం ఒక అత్యంత పవిత్రమైన మరియు విశిష్టమైన ఘట్టం. ఇది భక్తులకు సంవత్సరంలో ఒకసారి మాత్రమే లభించే అరుదైన భాగ్యం. ఈ దర్శనం యొక్క ప్రాముఖ్యత మరియు దాని వెనుక ఉన్న పురాణ చారిత్రక అంశాలు హిందూ ధర్మశాస్త్రాలలో మరియు స్థల పురాణంలో లోతుగా పొందుపరచబడి ఉన్నాయి. పురాణాలలో వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి అనగా ముక్కోటి ఏకాదశి ప్రాముఖ్యతను పద్మపురాణం అందంగా వివరిస్తుంది. మురాసురుడి వధ. ఒకానొకప్పుడు మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను తీవ్రంగా ఇబ్బంది పెట్టేవాడు. విష్ణువు అతనితో యుద్ధం చేస్తూ అలసిపోయి సింహావతి అనే గుహలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అతని దివ్యశక్తి నుండి ఒక స్త్రీ శక్తి ఉద్భవించింది. ఆ శక్తి మురాసురుడిని సంహరించింది. విష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి, ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజిస్తే పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని వరం ఇచ్చాడు. మధుకైటభుల వరం. విష్ణువు మధుకైటభ అనే రాక్షసులను సంహరించినప్పుడు వారు వైకుంఠ ద్వారం ద్వారా మోక్షం ప్రసాదించండి అని కోరారు. దీని గుర్తుగా వైకుంఠ ద్వారం తెరిచే సాంప్రదాయం ప్రారంభమైంది. ఈ రెండు పురాణాల సారాంశం: వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే పునర్జన్మల చక్రం నుండి విముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. తిరుమల స్థల పురాణం మరియు చరిత్ర. తిరుమల భూలోక వైకుంఠం.
ఇక్కడ గర్భగుడికి ఉత్తరం వైపున ఉన్న ప్రవేశద్వారమే వైకుంఠ ద్వారం. సంవత్సరానికి 2 రోజులు మాత్రమే. శతాబ్దాలుగా వైకుంఠ ఏకాదశి మరియు ద్వాదశి రోజుల్లో మాత్రమే ఈ ద్వారం తెరిచే ఆచారం కొనసాగుతూ ఉంది. ఈ 2 రోజులు తిరుమలలో భక్తుల రద్దీ అసాధారణంగా ఉంటుంది. ఆధునిక కాలంలో మార్పులు. భక్తుల రద్దీ పెరగడంతో టీటీడీ కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంది. 10 రోజుల దర్శనం. గత కొన్నేళ్లుగా 2 రోజుల బదులుగా 10 రోజులు వైకుంఠ ద్వారం తెరిచే విధానం అమల్లో ఉంది. 2025-26లో కూడా డిసెంబర్ 30 నుండి జనవరి 8 వరకు 10 రోజుల దర్శనం ఉంటుంది. వైకుంఠ ద్వార దర్శనం 2025-26 ఇప్పుడు ఎలా? ఇప్పుడు మిగిలిన ఒక్క మార్గం ఉచిత సర్వదర్శనం టోకన్లు. ఈసారి వైకుంఠ ద్వార దర్శనానికి e-Dip, Lucky Dip కూడా అయిపోయింది. ₹300 టికెట్లు కూడా పూర్తిగా అయిపోయాయి. ఇప్పుడు భక్తుల కోసం మిగిలిన ఒకే ఒక్క మార్గం తిరుపతిలో ఇస్తున్న ఉచిత సర్వదర్శనం టోకన్లు. తిరుపతిలో భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం కాంప్లెక్స్ వంటి కేంద్రాల్లో ఆధార్తో వెళ్లి ముందుగానే లైన్లో నిలబడి టోకన్ తీసుకోవాలి. టోకన్ మీద ఉన్న తేదీ, సమయానికి మాత్రమే తిరుమలకి వెళ్ళాలి. స్వామివారి కరుణ ఉంటే ఈ మార్గం ద్వారా కూడా మనకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యం దక్కుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగంగా అనిపిస్తే లైక్ చేయండి. Manaku Maname ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఓం నమో వెంకటేశాయ.